రోగులకు వైద్యులు ఇచ్చే ఔషధం ఎంత ముఖ్యమో నర్సులు చేసే సేవలు కూడా అంతే ముఖ్యం. లేడీ విత్ the ల్యాంప్గా పేరుగాంచిన Florence Nightingale చేసిన సేవల వలన మరణించే రోగుల సంఖ్య బాగా తగ్గింది. యుద్ధంలో దెబ్బతిన్న ప్రతి సైనికుడికి తాను బ్రతుకుతాను అన్న ఆశ చిగురింపచేసేది. ఎంతో గొప్పింటి అమ్మాయి అయినప్పటికీ Florence Nightingale నర్సింగ్ చేయటానికే నిశ్చయించుకుంది. ఆ రోజుల్లోనే ఒక విధంగా సంఘం మీద తిరగబడింది. స్త్రీలు ఇంటి పట్టునే ఉండాలన్న కట్టుబాట్లను ఛేదించింది. తన తండ్రి ఎంతో ధనికుడు అయినా పేదలకు అనాథలకు సేవ చేయాలనే అభిల ఆమెకు పుట్టుకతోటే వచ్చి వయసుతో పాటు పెరిగింది. అలా ఆమె ప్రపంచంలో మొట్టమొదటి ఆధునిక నర్సుగా మారింది. మరణించి 100 ఏళ్లు దాటినా ఇప్పటికీ యూరప్లో ఎవరూ ఆమె సేవలను మరిచిపోలేదు. అందుకేనేమో ఆమె తల వెంట్రుకలను వేలంలో పెడితే లక్షల ధర పలికింది. తాజాగా ఆమె జుట్టు 3606 పౌండ్లకు అమ్ముడుపోయింది. ఇది భారత కరెన్సీలో 3,89,849 రూపాయలు. జుట్టుతో పాటు ఆమె సంతకం ఉన్న ఒక పేపర్ ముక్కను కూడా వేలంలో పెట్టారు. మొదట వీటి ధర 2000 నుంచి 3000 పౌండ్ల కన్నా ఎక్కువ పలకదని అనుకున్నారు. కానీ అంతకన్నా ఎక్కువే పలికింది. బ్రిటన్కు చెందిన ఓ వ్యక్తి ఈ మొత్తం వెచ్చించి నైటింగేల్ జుట్టును కొనుగోలు చేశారు. నార్త్ యార్క్ షైర్లో ఈ వేలం జరిగింది. ఇప్పటిదాకా నైటింగేల్ సోదరికి చెందిన బంధువుల దగ్గర ఆమె వెంట్రుకలు ఉన్నాయి. నైటింగేల్ జుత్తు దొరకడం అరుదైన విషయమని ఆక్షనర్లు అంటున్నారు. ఆధునిక నర్సింగ్కు ఆద్యురాలిగా నైటింగేల్ను భావిస్తారు. క్రైమియా యుద్ధ సమయంలో ఆమెకు లేడీ విత్ the lamp అనే పేరు వచ్చింది. 1853లో క్రైమియా యుద్ధం జరిగింది. రష్యాకు వ్యతిరేకంగా బ్రిటన్, ఫ్రాన్స్, టర్కీ, సార్డినియా ఓ కూటమిగా ఏర్పడ్డాయి. ఆ యుద్ధంలో సైనికులు పెద్ద సంఖ్యలో గాయపడ్డారు. వారందరినీ చికిత్స కోసం టర్కీ ఆసుపత్రికి తరలించారు. సరిపడా సిబ్బంది లేక అక్కడ వారికి సరైన వైద్యం అందలేదు. దీంతో సైన్యానికి కావాల్సిన వైద్య సేవలందించేందుకు 38 మందితో ఓ బృందం ఏర్పాటు చేయాల్సిందిగా నైటింగేలుకు ఆదేశాలు వచ్చాయి. సైన్యంలో సేవలందించడానికి మహిళలను అనుమతించడం అదే తొలిసారి. అలాగే యుద్ధరంగంలో సేవలందించిన మొట్టమొదటి నర్సు కూడా నైటింగేలే. తన బృందంతో కలిసి టర్కీ ఆసుపత్రికి చేరుకున్న నైటింగేల్ యుద్ధ ప్రాతిపదికన సేవలు ప్రారంభించారు. ఆసుపత్రిని శుభ్రం చేయించి సైనికుల బాగోగులు చూసుకున్నారు. 1860లో లండన్లోని సెయింట్ థామస్ ఆసుపత్రిలో నైటింగేల్ ట్రైనింగ్ స్కూల్ స్థాపించారు. బ్రిటన్లో ఏర్పాటైన తొలి నర్స్ ట్రైనింగ్ స్కూల్ ఇది. ఈ స్కూలు ఏర్పాటుతో నైటింగేల్ తన ఆకాంక్షలకు అనుగుణంగా బ్రిటన్కు ఎంతో మంది నర్సులను అందించారు. 1910లో 90 ఏళ్ల వయసులో నైటింగేల్ కన్నుమూశారు.